తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్చినందుకు నిరసనగా మాజీ ఎమ్మెల్యే దివాకర్‌రావు మంచిర్యాలలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. కేసీఆర్ పై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలనే సీఎం రేవంత్ రెడ్డి మార్చేశారని దివాకర్‌రావు మండిపడ్డారు. రాష్ట్ర సెక్రటేరియట్ వద్ద కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ప్రచారానికే పనికొస్తోందని ఆయన విమర్శించారు. తెలంగాణ ఆత్మ గౌరవం, సంస్కృతిని కించపరిచేలా విగ్రహం ఏర్పాటు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి నాంది అన్నారు ఆయన. సీఎం రేవంత్ రెడ్డిని తెలంగాణ సమాజం ఎప్పటికీ క్షమించదన్నారు.
తెలంగాణ మన వీరులకు, తెలంగాణ కాంగ్రెస్ తల్లి వద్దురా, తెలంగాణ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా.
ఢిల్లీ పీఠాన్ని కదిలిస్తుందని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడి చిదంబరం గారు ప్రకటన చేశారు. అది కేవలం కేసీఆర్ ఆమరణ నిరసనగా చేసిన మాట ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. మనం పెట్టిన తెలంగాణ చూడ ముచ్చటగా బ్రహ్మాండంగా కిరీటం కానీ అదేవిధంగా కిరీటం కానీ చూస్తుంటే ముచ్చటగా ఉంది. ఈ రోజు మీ పార్టీలో కూడా ఎంతో మంది కూడా ఇది తప్పు పద్ధతిలో పోతున్నారు, తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు, ప్రజలు మనకు వ్యతిరేకుంటారు అనేది ఈరోజు ఏదో ముఖ్య నాయకులు తప్ప అందరి హృదయాలలో నిజమైన తెలంగాణ తల్లి, నిజమైన మహాలక్ష్మి, నిజమైన మన తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఆడబిడ్డలకు 4 కోట్ల మందికి చేతులెక్కి మొక్కేదే ఈ తెలంగాణ తల్లి తప్ప మీరు పెట్టిన తెలంగాణ తల్లి కాదు. ఏనాడైతే మీరు తెలంగాణ